తాను మాట్లాడితే దేవుళ్ల పేరిట రాజకీయం అంటున్న కాంగ్రెస్ నాయకులు ఎన్నికల హామీల అమలుకు ఒట్టు పెట్టుకుంటున్నారని భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ విమర్శించారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురికి భాజపా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ధాన్యానికి బోనస్ ఇస్తామని ఏ ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇవ్వకపోగా ధాన్యం కొనుగోలులో తరుగు పేరిట కోత విధిస్తున్నారని ధ్వజమెత్తారు.
నోటి దురద ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊకే బండి సంజయ్ దేవుడు అంటాడు, ధర్మం అంటారు అని చెప్పి నన్ను తిడతారు. మరి ముఖ్యమంత్రి గారే ఆలంపూర్ పోతే అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు, యాదగిరి పోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అంటున్నాడు, భద్రాచలం పోతే రాముల అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు, వరంగల్ పోతే భద్రకాళి అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు. వాళ్ళు ఒట్టేస్తే వాళ్ళు దేవుడి గురించి మాట్లాడితే తప్పు లేదట. బండి సంజయ్ అక్షింతల గురించి, రాముని గురించి మాట్లాడితే మాత్రం ఇక్కడ భయపడుతున్నారు. తరుగుతారు తేమ లేకుండా కొంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చు ఎంత అంటే 5,700 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. 5,700 కోట్ల రూపాయలు మాత్రం పైసలు ఇవ్వంటున్నాడు ముఖ్యమంత్రి. కానీ 30,000 కోట్ల రూపాయలతోని రుణమాఫీ చేస్తాడు. ఇలా 5,000 కోట్ల నువ్వు లేనోడివి, నువ్వు 30,000 కోట్లు ఎట్లా చేస్తావు?